అయ్యా నా దేవబండ నేను పన్నెండు మాటలు పదమూడు మాటలు అయింది ఇప్పుడు మందు కొట్టబట్టి. ఈ ముడత వైరస్, జమున్ వైరస్ మొత్తం ముదిరింది. ఎన్ని మాటలు కొట్టినా కొట్టినా కవర్ అవుతలేదు. పన్నెండు మాటలు కొట్టినానే, పదమూడు మాటలు కొట్టిన పదమూడు మాటలు కొట్టినా మందు ఎటువంటిది ఏ సోర్స్ లేదయ్యా. ఇంత ఏం పని చేసలేదు. మీరు ఏమైనా సాయం చేస్తారేమో, దీనికి మార్గం చూపిస్తారేమో అడుగుతున్నాయా. ఇదే చేను, ఏ ఊరు పక్కనే ఇది ఊరు, ఇదే చేను. మొత్తం చూసి వాళ్ళకి ఒక్క చేనే ఉంది, ఎవరిది లేదు. దీనికి ఏమైనా మార్గం చూపిస్తావేమో అని అనుకున్నానే. మీ దగ్గర సులుకూరు సుబ్బయ్య అంగట్లో మంచి మందు దొరుకుతుందని కాసుకుని చెప్తున్నారా. ఈ గజ్జి ముడత పోలే సోయా నాకు, ఎందుకంటే చాలా కష్టపడుతున్నా, అయితే లేదు నాతో. ఎక్కువ గజ్జి ముడతోటి పోతే నాకు క్యూర్ అవుతుంది. కాయ కూడా బాగానే పట్టినది, పండు కూడా మాయిందే. పండు తెంపుదాం అనుకున్నా, జాతర నాడు ఏమని జాతర పోయినాక తెంపుదాం అనుకున్నా. ఇదే నా చేను. ఇటు ఉంది గజ్జి ముడత, ఇటు ఉంది, ఇటు ఉంది. దయచేసి కొంచెం సహకరించండి. మీ దగ్గర మందులు మంది మందులు మంచి దొరుకుతూ ఉంటున్నారు. దయచేసి సహకరించండి. నీకు వాట్సాప్ పెడుతున్నా, దీనికి ఏమైనా ఎటువంటి ఎటువంటి ఏదైనా కానీ నీకు మందు ఇచ్చి నాకు సాయం చేయండి. చాలా పరిస్థితి చాలా ఘోరంగా అయింది నాది. దయచేసి సహకరించండి అయ్యా నాకు. ఈ రకంగా అయింది అయ్యా చేను. ఎన్ని మాటలు కొట్టడం కవర్ అవుతలేదు. ఇది ఫస్ట్లో లేకుండా ఇప్పుడే మించింది నాకు. ఇటు ఉందా మొత్తానికి. ఎన్ని మాటలు కొట్టినా కూడా ఇదే చేస్తుంది. ఇది ఈ వైరస్ అటాక్ అవుతుంది. అది చాలా తిప్పలు పడుతున్నాయి. నేను ఇది లేదన్నట్టు మందులు కొడుతున్నా. మీ దగ్గర ఏమైనా మందులు ఉంటే కొంచెం నాకు చెప్పండి. ఎంతనో అయితలేదు, దీన్ని కవర్ చేయడానికి అయితలేదు. మీ దగ్గర మంచి మందు దొరుకుతున్న చాలా మా ఊళ్ళో దేవబండలో చాలా మంది అంటున్నారు, అందుకోసమని చెప్తున్నా. సహకరించండి అయ్యా, కొంచెం మాకు ఏమన్నా హెల్ప్ చేయండి. దొక్క చేనే ఉందా ఇక్కడ, ఏంది లేదు. ఇంకా అక్కడ ఇక్కడ అక్కడ టమాటా పెట్టినారు, ఇక్కడ మొక్కజొన్న పెట్టినారు, కానీ ఒక్క చేనే ఉంది దానికని ఇంత అటాక్ అవుతుందేమో. సహకరించండి అయ్యా ప్లీజ్.